11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం బుజబుజ నెల్లూరు శేషు ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు కరస్పాండెంట్ బి శేషు ఆధ్వర్యంలో మరియు యోగా మాస్టర్ పెంచలయ్య సారథ్యంలో నిర్వహించారు. 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమంలో భాగంగా స్కూల్ పిల్లలు మరియు సీనియర్ సిటిజన్ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. యోగాంధ్ర 2025 సంవత్సరం 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని Bujabuja Nellore Seshu English medium school నందు కరస్పాండెంట్ బి శేషు ఆధ్వర్యంలో మరియు యోగా మాస్టర్ పెంచలయ్య సారథ్యంలో 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ పిల్లలు మరియు సీనియర్ సిటిజన్ సభ్యులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ కళాభినేత్రి నటి వాణిశ్రీ విచ్చేయడం జరిగింది. అనంతరం కార్యక్రమానికి విచ్చేసిన అతిథులు భాస్కర్ రెడ్డి, వేణు, జయప్రకాష్ తదితరులు పాల్గొని సినీ నటి వాణిశ్రీ దంపతులకు ఘనంగా శాలువాలతో, బొకేలతో సన్మానించారు. అనంతరం యోగా మాస్టర్ పెంచలయ్యకి, భాస్కర్ రెడ్డికి వాణిశ్రీ చేతుల మీదుగా ఘనంగా సత్కరించారు.
నాకు యోగా అన్నా, యోగా మాస్టర్లన్నా చాలా, అంటే వాళ్ళు దేవుడి తర్వాత మనిషి ఆరోగ్యాన్ని డాక్టర్లు చూస్తారు. అసలు ఏమీ రాకుండా ఉండడానికి యోగా మాస్టర్ చాలా అవసరం మనకి. యోగా మాస్టరు యోగా మాత్రం చెప్పి వెళ్ళిపోకూడదు, వారు ఆహారం కూడా చెప్పాలి. పొద్దున ఏం తీసుకోవాలి, మధ్యాహ్నం ఏం తీసుకోవాలి, సాయంకాలం ఏం తీసుకోవాలి. ఆ సాయంకాలం 7 గంటల లోపల తర్వాత మనం ఏమి తినకూడదు, మంచినీళ్ళు, మజ్జిగ అలా చేసుకుంటే ఆరోగ్యం బాగుంటుందని వారు చెప్పాలి, నేను చెప్పకూడదు. ఈ సందర్భాన్ని ఆయన చెప్పారు. ఎప్పుడో మేము 15 సంవత్సరాల నుంచి వస్తున్నాం, పోతున్నాం, కలుస్తున్నాం. నేను ఎప్పుడు పెంచల కోనకు వచ్చినా అక్కడికి వెళ్ళి సంఘంలో పెంచలయ్య గారిని కలిసి మాట్లాడతాను, లేకపోతే ఆయన అక్కడికి వస్తారు. యోగా మమ్మల్ని కలిపింది, అది చాలా గొప్ప యోగం ఆయనకి. ఇప్పుడు మిమ్మల్ని అందరినీ కలిసేలా చేసింది ఏందది? యోగా. అంటే యోగా భగవంతుడు అనమాట. మీరు ప్రజలతోటి మమేకం అయిపోతారు. ఆయనకి అందరూ తెలుసు, ఇప్పుడు ఎస్పీలు తెలుసు, డిఎస్పీలు తెలుసు, కమిషనర్లు తెలుసు, పెద్ద పెద్ద డాక్టర్లు తెలుసు ఆయనకి. మాకెవరు తెలీదు, ఎందుకంటే ఆయన యోగా కలిపింది. యోగా వల్ల అందరికీ మంచే జరుగుతుంది. యోగాభ్యాసం ఈ రోజున యోగా డే అని కాదు, ప్రతిరోజు మీకు యోగా డే అవ్వాలని మనసారా కోరుకుంటున్నాను. పెద్దవాళ్ళకి, సీనియర్ సిటిజన్స్కి నేను చెప్పేది ఏంటంటే, మనకి ఏం పని ఉందిలే అని ముడగ తీసుకుని పడుకోకుండా పని అయిపోయిన తర్వాత సాయంకాలం ఇట్లాగా ఒక 50 సార్లు అనండి, ఇంతే కూర్చునే, మీరు నడవద్దు, ఏం చేయొద్దు, ఇట్లాగా నాకు దానివల్ల చాలా మంచి జరిగింది. నేను జాపనీస్ ఒక మాస్టర్లు వాళ్ళు చెప్పారు నాకు, అది నేను యూట్యూబ్లో చూశాను. ఇది చేయడం వల్ల మనసు ఒకటే కాదు, బలం కూడా సమకూరుతుంది. మనం చేసే పనుల్లో పెద్దవాళ్ళం అయిపోయిన తర్వాత చేతిలో నుంచి జారిపోతుంటాయి ప్రతి వస్తువు. ఒక పేనా తీసుకుంటే అది జారి కింద పడుతుంది, ఒక ఫోన్ తీసుకుంటే జారి పడుతుంది. ఈ జారి పడ్డాలు లేకుండా ఇట్లా చేయడం వల్ల మీకు ఆరోగ్యం మాత్రమే కాదు, మంచి చెడు రెండు కూడా కూర్చుని ఆలోచించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు యోగాని యోగాల అంటే యోగా డే మాత్రమే కాకుండా ప్రతిరోజు మీకు యోగా డే అవ్వాలని మనసారా కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా నేను నెల్లూరుకి రావడం జరిగింది.